స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప స్వాములందరికీ. స్వామి, ప్రస్తుతము నిన్న తోపూర్ ఘాట్ నుంచి కొద్దిగా ముందుకు వచ్చాము స్వామి, ఒక 5 కిలోమీటర్లు. ఒక విలేజ్లో వినాయక స్వామి టెంపుల్ దగ్గర పడుకున్నాం రాత్రి. మళ్ళా యథావిధిగా శబరి యాత్ర, మహాయాత్ర స్టార్ట్ చేసాం స్వామి. ప్రస్తుతం ఈరోజు మేటు డ్యాము దాదాపు 35 కిలోమీటర్లు వస్తుంది స్వామి. స్వాములంతా ఏ ప్రాబ్లం లేక, ఏ చింకు చింత లేకుండా అంతా ఆరోగ్యంగా బయలుదేరుతున్నాం స్వామి. వెనకైతే గురుస్వామి ఇద్దరు వస్తున్నారు స్వామి. ఇక్కడ కొంతమంది స్వామి బయలుదేరుతారు స్వామి. స్వామి, నిన్న ఒక స్వామి మనకు అమౌంట్ కొద్దిగా భిక్ష కోసం స్వాములందరికీ కొంచెం అమౌంట్ ఇచ్చారు స్వామి. దాన్ని గుప్తదానం అంటారు. స్వామి పేరు వాడచ్చు. ప్రస్తుతం మనూరే అప్పనపల్లి. ఆయన రీసెంట్గా స్వామి పెళ్లి కానీ చేసుకున్నారు స్వామి. నెక్స్ట్ లాస్ట్ వీడియోలో చెప్తాను స్వామి, స్వామి పేరు ఏమనేది. స్వామి భిక్ష కోసం 1000 రూపాయలు చేస్తాం స్వామి. ఇక్కడ ఆశ్రమనే కాదు, మనకు డైరీ, తిరుమల డైరీ ఇంకా స్వామి, బైరెడ్డిపల్లి, వీకోట, శాంతిపురం, కుప్పం, ఇట్లా మంచి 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 ఏరియాలో కూడా స్వాములు చూసి, మా స్వాములు చూసి ప్రజెంట్ చేశారు స్వామి. స్వాములందరూ అమౌంట్ అయితే పే చేశారు స్వామి. వాళ్ళకందరికీ కూడా అయ్యప్ప స్వామి ఆశీర్వాదం ఉంటుంది స్వామి. ప్రత్యేకంగా మన నిన్న ఇచ్చిన స్వామికి అయితే ప్రత్యేకంగా చూడాలని అనుకుంటున్నాను స్వామి. ఆ స్వామికి ప్రతి ఒక్కరికి స్వామి. స్వామి, అది విషయం స్వామి. నిన్నైతే దాదాపుగా 42,000, 43,000 పైగా స్టెప్స్ వేసాను స్వామి. నిన్న 37 కిలోమీటర్లు, 38 కిలోమీటర్లు పై వచ్చాను స్వామి. స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప. ఇన్స్టాగ్రామ్ బయోలో యూట్యూబ్ ఛానల్ లింక్ ఉంది స్వామి. సబ్స్క్రైబ్ అండ్ ఫాలో కావాలి స్వామి. స్వామి శరణం, స్వామి శరణం. మరిన్ని వీడియో కోసం, అప్డేట్ కోసం నా యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్ ఫాలో స్వామి. స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప. మళ్ళీ కలుద్దాం. సో స్వామి, ఇక్కడ కనిపిస్తున్న స్వామి వచ్చి రామాంజ స్వామి, స్వామి శివాడి మా పక్క గ్రామం. అక్కడి ఇంకా స్వామి, స్వామి గురించి మీకు చెప్పలే కదా, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చేస్తాను స్వామి. స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప.